మంగళవారం హనుమంతుడికి అంకితం చేసిన రోజు. హనుమంతుణ్ణి సంకటమోచనుడు అని కూడా అంటారు. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకుంటే భక్తుల కష్టాలు తొలగిస్తాడు. జీవితంలో ఆనందం, సుఖ సంతోషాలు నెలకొంటాయి. హనుమంతుని ఆశీర్వాదం కోసం మంగళవారం నాడు పూజించాలి. మీరు అప్పుల్లో ఉంటే దాని నుంచి బయటపడాలంటే ప్రతి మంగళవారం హనుమంతుని పూజించడంతో పాటు కొన్ని పనులు చేయాలి. రుణ విముక్తి కోసం మంగళవారం రోజున హనుమంతుని ఆలయాన్ని దర్శించి మల్లెపూల నూనెతో దీపం వెలిగించండి. ఆలయంలో కూర్చుని hanuman chalisa పఠించండి. అలాగే hanuman అష్టకం పఠించడం వల్ల మేలు జరుగుతుంది. హనుమంతుడు తన భక్తుణ్ణి సన్మార్గంలో నడిపిస్తాడు. అతనికొచ్చే కష్టాల నుంచి తొలగిస్తాడు. ఇక పనుల్లో విజయం సాధించాలి అనుకునేవారు, తమకు నచ్చిన పని దొరకాలి అనుకునేవారు మంగళవారం చేసే పరిహారం కూడా చాలా ఫలవంతంగా ఉంటుంది. ప్రతి మంగళవారం హనుమంతుడికి దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా పంచి మీరు తీసుకోండి. ఇలా చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. మంగళవారం రోజున హనుమంతుణ్ణి పూజించి ఓం హనుమంతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అంతేకాదు, మంగళవారం రోజున ఉపవాసం ఉండటం వల్ల హనుమంతుని ప్రత్యేక ఆశీర్వాదం భక్తులకి లభిస్తుంది.